గాత్ర సంగీతం వినిపిస్తున్న మీ సహోదరుడు జి ఆశీర్వాదం.
ఓ సంగమా సర్వాంగమా పరలోక రాజ్యపు ప్రతినామమా, మెస్సయ్యను ఎదుర్కొనగా నీతినలంకరించి సిద్ధపడుమా. ఓ సంగమా సర్వాంగమా పరలోక రాజ్యపు ప్రతినామమా, మెస్సయ్యను ఎదుర్కొనగా నీతినలంకరించి సిద్ధపడుమా. ఓ సంగమా వినుమా, క్రీస్తే నిన్ను ప్రేమించెనని, తన ప్రాణమునర్పించెనని, స్వస్థపరచె నిర్దోషముగా, ముడత కలంకము లేనిదిగా, మహిమాయుక్తంబుగా నిలిపే గొర్రె యేసుడు, మహిమాయుక్తంబుగా నిలిపే గొర్రె యేసుడు, సహింతువా తీర్పునాడు, సహింతువా తీర్పునాడు. ఓ సంగమా వినుమా, చీకటి నుండి వెలుగునకు, లోకము నుండి వెలుపలకు, శ్రీకర్త గుణాతిశయములను ప్రకటించుటకే పిలచెనని గుర్తించుచుంటివా, క్రియలను గంటివా, గుర్తించుచుంటివా, క్రియలను గంటివా, సజీవముగనున్నావా, సజీవముగనున్నావా. ఓ సంగమా వినుమా, చల్లగనైనా వెచ్చగను ఉండిన నీకది మేలగును, నులువెచ్చని స్థితి నీకుండినా బయటకు ఉమ్ము వేయబడుదువేమో. నీ మనసు మార్చుకో, తొలి ప్రేమ కూర్చుకో, నీ మనసు మార్చుకో, తొలి ప్రేమ కూర్చుకో, ఆసక్తి తోడనుండుమా, ఆసక్తి తోడ నుండుమా. ఓ సంగమా వినుమా, కడపటి బూర మోగగనే కనురెప్పపాటున మారుదువా, వడిగా మేఘాసీనుడవై ప్రభు చెంతకు నీవు పోగలవా. గొర్రెపిల్ల సంఘమా, క్రీస్తురాజు సంఘమా, గొర్రెపిల్ల సంఘమా, క్రీస్తురాజు సంఘమా, రారాజునెదుర్కొనగలవా, రారాజునెదుర్కొనగలవా? ఓ సంగమా సర్వంగమా పరలోక రాజ్యపు ప్రతిబింబమా, మెస్సయ్యను ఎదుర్కొనగా నీతినలంకరించి సిద్ధపడుమా. ఓ సంగమా సర్వంగమా పరలోక రాజ్యపు ప్రతినామమా, మెస్సయ్యను ఎదుర్కొనగా నీతినలంకరించి సిద్ధపడుమా. ఓ సంగమా వినుమా.